జనగామ జిల్లా సజావుగా రెండో విడత ఎన్నిక బాధ్యతాయుతంగా ఎన్నికల విధులు జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్. రెండో విడత ఎన్నికల సందర్భంగా జనగామ, బచ్చన్నపేట, నర్మెట్ట, తరిగొప్పల మండలాల్లో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలలో జరుగుతున్న మెటీరియల్ పంపిణీని సరిగ్గా నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. జనగాం, బచ్చన్నపేట మండల డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలను కలెక్టరు శనివారం సందర్శించి మెటీరియల్ పంపిణీ ప్రక్రియను పరిశీలించారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలలో అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలించారు. తాగునీటి వసతి, అల్పాహారం, భోజన వసతి, షామియానాలు, ఇతర అన్ని వసతులను పరిశీలించారు. పీఓ, ఓపీఓలతో కూడిన బృందాలన్నీ హాజరయ్యారా లేదా అని కలెక్టర్ ఆరా తీశారు. ఎలాంటి లోటుపాట్లు, గందరగోళానికి తావు లేకుండా సిబ్బందికి పోలింగ్ సామగ్రిని పక్కగా అందించాలని, చెక్లిస్టు ఆధారంగా ఎన్నికల నిర్వహణకు అవసరమైన సామగ్రి అందినదా లేదా అన్నది జాగ్రత్తగా పరిశీలించుకోవాలని కలెక్టర్ తెలిపారు. సకాలంలో నిర్దేశిత పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది చేరుకునేలా పర్యవేక్షణ జరపాలని అధికారులను ఆదేశించారు. పోలింగ్ సామాగ్రి, ప్రత్యేకించి బ్యాలెట్ పేపర్లు తరలించే సమయంలో తప్పనిసరిగా సాయుధ పోలీసులతో కూడిన బందోబస్తు ఉండాలని అన్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే తమ దృష్టికి తేవాలని ఆర్ఓలకు, మైక్రో అబ్జర్వర్లకి కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీపీ రాజమహేంద్ర నాయక్, ఏసీపీ పండరి చేతన్, మండల స్పెషల్ అధికారి, ఎంపీడీఓ, తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.
అందరు తినేసారా? తిన్నారండి మీరు? ఎలా ఉంది ఫుడ్? పర్లేదా? అంత మెటీరియల్ అంతా కరెక్ట్గా ఉంది.
Okay sir.
సాంబారా, పెరుగా? పప్పు కదా, పప్పేనా?
నాగిరెడ్డిపల్లి ఆర్ఓ గారు డయాస్ దగ్గరికి రండి.
మేమందరూ కూడా అందరు భోజనాలు చేశాక బయటకు.
ఏ ఏ గ్రామ పంచాయత్ ఆల్రెడీ మీ పిఓపి అందరు నేను మొన్న చేశారా? ఏ గ్రామ పంచాయత్ మీరమ్మా? పెద్ద జీపీఏ చేశారు మీరు. అవునవును, చాలా.
మీకు ఇంకెంతమంది అవసరం ఉంటారు సార్? సాల్వాపూర్ ఆర్ఓ గారు, సాల్వాపూర్ ఆర్ఓ గారు శేఖర్ గారు, కొన్నే ఆర్ఓ గారు, కొన్నే ఆర్ఓ గారు. సరే, వస్తున్నా వస్తున్నా కొన్నే ఆర్ఓ గారు రండి.
ఆల్సో పోలింగ్ ఆఫీసర్స్ గ్రూప్లో ఉన్నారు. ఏమున్నా నాకు ఫోన్ చేయండి, no problem. But ensure that there should not be any issue. Take the check list. Will be staying or you'll be coming tomorrow morning six o'clock వరకు ఉండాలా? రిజర్వ్ వాళ్ళు ఎవరు ఉన్నారు? సో ఆమెను పెట్టుకోండి. ఎమర్జెన్సీ ఉంటే వచ్చేసి. All the best, you are more important.